మీ అందరికీ ఓ మాట అండి, అబద్ధం అబద్ధం అబద్ధం. ఈ చంద్రబాబు నాయుడు కూటమి పార్టీ గెలిచినప్పటి నుంచి నెలకొక అబద్ధం. ఎందుకంటే పథకాలు ఇవ్వలేక ఆ పథకాలని పక్కదారి పట్టించడానికి నెలకొక అబద్ధం ఆడెత్తే సరిపోతుంది, జనాలు నమ్మేస్తారు, జనాలు ఈ భ్రమలో ఉంటారు, పథకాలు ఇవ్వక్కర్లేదు. ఈ 5 సంవత్సరాలు కూడా ఇలాగా డైవర్షన్ చేసుకుంటా పథకాలని పక్కదారి పెట్టించేసి మనం మాత్రం బుక్కేద్దామని చెప్పి చంద్రబాబు నాయుడు కూటమి పార్టీ వాళ్ళందరూ పెద్ద స్కెచ్చే వేసేసారండి. ఎందుకంటున్నానంటే ఈ కూటమి పార్టీ నెగ్గినప్పటి నుంచి కూడా నెలకొకటి తీసుకొచ్చారు, అన్నీ అబద్ధం అనేది తేలినాయి. కల్తీ లడ్డూలో కల్తీ అన్నారు, దాన్ని మర్చిపోయారు. తర్వాత మళ్ళీ 14 లక్షల కోట్లు అప్పు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు, అది అబద్ధం అని తేలిపోయింది. విశాఖ కంటైనర్లో డ్రగ్ వచ్చేసింది అన్నారు, అది అబద్ధం అని తేలిపోయింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అన్నారు, అది అబద్ధం అని తేలిపోయింది. ఇకపోతే ఎన్నికల ముందప్పుడు రాష్ట్రం మొత్తం తిరిగేసేసి ఆడపిల్లల రాష్ట్రంలో మిస్ అయిపోయారని చెప్పి పొలోమని రోడ్ల మీద గొంతులు చించుకుని గోలెట్టి పొలోమని హడావుడి చేసిన వాళ్ళందరూ కూడా ఈ రోజునాటి సైలెంట్ గా ఉన్నారు అని అంటే ఆ 30,000 మంది మిస్సింగ్ కూడా అబద్ధమేనని చెప్పి మరొకసారి తేలిపోయింది అన్నమాట అండి. తప్పిపోయిన వాళ్ళని ఇప్పుడు కూడా కనీసం ఒక్కళ్ళని కూడా తీసుకురాలా, దాని గురించి ఒక్కరు కూడా మాట్లాడట్లా. మరి ఇన్ని అబద్ధాలు ఎందుకు ఆడుతూ ఉన్నారంటేనండి ఈ పథకాలని తప్పుదారి పట్టించేయడానికి అన్నమాట. అయ్యా, ఈ తప్పుదారి పట్టించడానికి ఇన్ని అబద్ధాలు ఆడాలా, అధికారం కోసం ఇన్ని హామీలు ఇచ్చేసి ప్రజలకి చెవిలో పెద్ద పెద్ద క్యాబేజీ పూలు పెట్టాలా అని చెప్పి జనాలందరూనే పొలోమని గుసగుసలు ఆడేసుకుంటా ఉన్నారండి. మరి ఇప్పుడేం తీసుకొచ్చారు డైవర్షన్ చేయడానికని అంటే P4 survey అని ఒకటి పట్టుకొచ్చారండి. ఎందుకంటే ఉన్నోడి దగ్గర నుంచి తీసుకుని పేదోడికి పెడతారంట. అంటే ఉన్నోడి దగ్గర నుంచి తీసుకుని పేదోడికి పెడతాడంట. దాన్ని P4 survey. ఇది ఎలా జరుగుతుంది అంటే అండి, ప్రతి ఊళ్ళో కూడా జరుగుతుంది. ముఖ్యంగా మీ ఊళ్ళో ఈ P4 survey జరిగిందో లేదో వీడియో కింద కామెంట్ చేయండి. ఎందుకంటే ప్రతి ఊళ్ళో జరుగుతుంది, ప్రతి గ్రామాల్లో ప్రతి ఇంటికి వెళ్ళి అడుగుతా ఉన్నారు P4 survey కోసం. ఎవరు బాబు ముందర నీ గొడవ ఆపి P4 survey కోసం చెప్పరా బాబు అంటే P4 సర్వేకి వచ్చండి ఏం అడుగుతున్నారంటే మీ ఇంట్లో ఫ్రిడ్జ్ ఉందా, ఎన్ని కార్లు ఉన్నాయి, ఎన్ని బళ్ళు ఉన్నాయి, నువ్వు వేసుకునే కట్ట జాకీయా, లేకపోతే నువ్వు వేసుకునే చెప్పులు నెక్ చెప్పులా, లేకపోతే బ్రాండెడ్ బట్టలా, లేకపోతే వాషింగ్ మిషన్ ఉందా, టీవీ ఉందా, ఫ్రిడ్జ్ ఉందా, ఏసీ ఉందా, ఇలాగ అన్నీ అడిగేస్తా ఉన్నారండి. ఇదెందుకు పథకాలు ఇవ్వకుండా ఎగదొబ్బేద్దామని. అప్పుడు ఎప్పుడో పండగ ముందు అదిగో ఆడవాళ్ళ అకౌంట్లోకి డబ్బులు పడిపోతాయని చెప్పి పోస్ట్ ఆఫీస్లో 200 కట్టించుకుని ఆ డబ్బులు ఏమైనాయో తేలదు, ఆ పథకాలు ఆడవాళ్ళ అకౌంట్లో పడ్డాయి లేదో కూడా తేలదు. అదొక మళ్ళింపు. ఇప్పుడు ఈ P4 సర్వేతో సర్వేలు చేయించేస్తే గొడవ వదిలిపోద్దని చెప్పి మళ్ళీ మొదలెట్టేశారు. మరి ఈ P4 survey జరుగుతున్నంత వరకు కూడానండి జనాలకి పథకాలు రావండి. ఎందుకంటే ఈ పథకాలు అనేటివి ఎక్కడ అడిగేస్తారేమని చెప్పి చంద్రబాబు నాయుడు కూటమి పార్టీ వాళ్ళు ముందలే గ్రహించి P4 సర్వేని తీసుకొచ్చారండి. ఈ P4 survey జరుగుతున్నంత వరకు కూడా జనాలు ఆ P4లోనే ఉంటారు. అరే ఏదో సర్వే చేస్తా ఉన్నారు, ఏదో ఇచ్చేస్తారు కావచ్చు అని చెప్పి జనాలు అనుకుంటారు. ఈలోగా మనం పథకాలను పక్కదారి పట్టించేయచ్చు, ఈ P4 జరుగుతున్నంత వరకు మన జోలికి రారు, మనం అప్పులు తెచ్చి బుక్ చేయొచ్చు అని చెప్పి చంద్రబాబు నాయుడు కూటమి పార్టీ వాళ్ళు అల్లిన ఒక పెద్ద P4 దొంగ సర్వే అండి ఇది. P4ని తీసుకొచ్చి పథకాలని పక్కదారి పట్టించేశారు అన్నమాట ఈ చంద్రబాబు నాయుడు కూటమి పార్టీ వాళ్ళు. ఈ P4 అంటే ఏంటని అనుకుంటున్నారు? పెద్దోడి దగ్గర నుంచి డబ్బులు నొక్కేసి పచ్చమంది జేబులో కుక్కుకొని పేదోడు కడుపు కొట్టేదాన్నే ఈ P4 survey అంటారండి. ఇకపోతే చంద్రబాబు నాయుడు గారు 5 సార్లు 4 సార్లు ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన వచ్చినప్పటి నుంచి కూడా అకాల వర్షాలు, పొలమని కరువు, వెనకాల వచ్చేద్దండి కరువు. గిట్టుబాటు ధర లేక నకిలీ విత్తనాలు ఇచ్చేసేసి పంటల మీద మందులు పని చేయకపోయినా కానీ కడుపులోకి వెళ్ళి పురుగుల మందు, రైతు కడుపులోకి వెళ్ళి పురుగుల మందు భలే పని చేస్తాయండి. ఏదో గిట్టుబాటు ధర కోసం చంద్రబాబు నాయుడు గారు మోడీ గారికి లేఖ రాసిరి అది ఇది అన్నారు, ఏముండదు. అన్ని బూడు బుటానికి కబుర్లు అండి, బూడు బుటానికి కబుర్లు. జనాల్ని మాయ చేయడానికే. జనాలను మాయ చేసి అబద్ధాల హామీలతో ఎలా అధికారంలోకి వచ్చారో ఈ 4 సంవత్సరాలు కూడా ప్రజలను అలాగే మాయ మాటలతో బురుడి కొట్టించేస్తారండి. కంగారు పడకండి, ఉంటాను.